Hi friends, welcome to the smart student channel J.R.K. ఈరోజు మన వీడియోలో భాగంగా చాలామంది ఆస్పిరెంట్స్ అన్న కానిస్టేబుల్ ప్రిపేర్ అవుతున్నాము. నోటిఫికేషన్ వచ్చిన తర్వాత అయినా నోటిఫికేషన్ రాకముందైనా ప్రిపరేషన్ మేము కంటిన్యూ చేయాలనుకుంటున్నాము. అదేవిధంగా కానిస్టేబుల్కి సంబంధించి మొత్తం సబ్జెక్ట్ వైజు, అదేవిధంగా ప్రిలిమ్స్ నుంచి మెయిన్స్ వరకు ఏ ఏ స్టెప్స్ ఉంటాయి, అదేవిధంగా ఏ స్టెప్స్ మనం తీసుకోవాల్సి ఉంటుంది అని చెప్పి చాలామంది ఆస్పిరెంట్స్ అడిగారు. సో ఎవరైతే ఇప్పుడు కొత్తగా ప్రిపరేషన్లోకి వచ్చి, అదేవిధంగా ప్రిపరేషన్లోకి వచ్చిన వాళ్ళకు కూడా సబ్జెక్ట్ వైజ్ ఫర్ ఎగ్జాంపుల్ A సబ్జెక్ట్ నుంచి ఎన్ని మార్క్స్ వస్తాయని చెప్పి తెలియని వాళ్ళకి ఇది అనేది చాలా ఉపయోగపడుతుంది. సో ఇప్పుడు చెప్పే ప్రతి పాయింట్ అనేది చాలా క్షుణ్ణంగా ఉపయోగపడుతుంది. సో దయచేసి ఎవరైనా కానిస్టేబుల్ ప్రిపేర్ అవుతున్నట్లయితే ఈ వెయిటేజ్ ఖచ్చితంగా చెక్ చేసుకోండి. డెఫినెట్లీ మీరు జాబ్ కొట్టడానికి వెయిటేజ్ అనేది చాలా మంచి కీ రోల్ ఉపయోగపడుతుంది. First of all AP police constable training వచ్చేసి పోలీస్కి ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇది కానిస్టేబుల్ వెయిటేజ్. పాలిటీ నుంచి 15 మార్క్స్, హిస్టరీ నుంచి 34 మార్క్స్. ఈ 34 మార్క్స్లో 30 marks Indian, 4 marks AP, geography నుంచి 10 మార్క్స్, ఎకనామిక్స్ నుంచి 10 మార్క్స్, సైన్స్ నుంచి 30 మార్క్స్, కరెంట్ అఫైర్స్ నుంచి 25 మార్క్స్, అర్థమెటిక్ నుంచి 25 మార్క్స్, రీజనింగ్ నుంచి 20 మార్క్స్, ఇంగ్లీష్ నుంచి 30 మార్క్స్. ఓవరాల్గా మనకి 200 క్వశ్చన్స్ అన్నది 200 మార్క్స్ రావడం జరుగుతుంది. 3 అవర్స్ అన్నది డ్యూరేషన్ ఉండడం జరుగుతుంది. సో ఇది నార్మల్గా సబ్జెక్ట్ వైజు ఎన్ని మార్క్స్ వస్తాయి, ఎన్ని సబ్జెక్ట్స్ వస్తాయి. ఓవరాల్గా మనకి కానిస్టేబుల్కి సంబంధించి రాయడం మర్చిపోయి 9 సబ్జెక్ట్స్ ఉంటాయి. సో వాటికి సంబంధించి 200 మార్క్స్కి 200 క్వశ్చన్స్ అనేది రావడం జరుగుతుంది. సో ప్రిలిమ్స్లో 200 questions, 200 marks, 3 hours exam. తర్వాత ప్రిలిమ్స్ అయిపోయిన తర్వాత ప్రిలిమ్స్ మనం క్వాలిఫై అవ్వడానికి ఈ మార్క్స్ ఎస్సీ ఎస్టీ వాళ్ళైతే 60 మార్క్స్, ఓబీసీ వాళ్ళైతే 70 మార్క్స్, ఓసీ వాళ్ళైతే 80 మార్క్స్. సో ఈ మార్క్స్ తెచ్చుకున్నట్లయితే మీరు ప్రిలిమ్స్లో క్లియర్ అవ్వడం జరుగుతుంది. తర్వాత ఈవెంట్స్ అన్నది ఒకసారి చెప్తా చూడండి. 100 మీటర్స్ ఉంటుంది, అంతకన్నా ముందు 1600 మీటర్స్ ఉంటుంది, అదేవిధంగా లాంగ్ జంప్ ఉంటుంది. సో ఈ 3 ఈవెంట్స్ అన్నది మీరు వేయాల్సి ఉంటుంది. తర్వాత చాలామంది అన్న 3 ఈవెంట్స్ కన్ఫామ్ క్వాలిఫై అవ్వాలంటే సివిల్ ప్రిపేర్ అయ్యే వాళ్ళైతే ఈ 1600 మీటర్ ఒకటి కన్ఫామ్ 100% అందరూ కొట్టాలి. తర్వాత ఈ రెండింటికి మించి చాయిస్, సో ఎలాగైనా ప్రిపేర్ అవ్వచ్చు. సో తర్వాత వచ్చేసి మెయిన్స్ 200 క్వశ్చన్స్కి ఉంటుంది, 200 మార్క్స్కి 3 అవర్స్ డ్యూరేషన్. తర్వాత మెయిన్స్ టార్గెట్ చాలామంది ఏమన్నారంటే అన్న మెయిన్స్కి కూడా ఇంత ఎక్స్పెక్టెడ్ అంటారు. చూడండి ఫ్రెండ్స్, మెయిన్స్కి డిపెండ్స్ ఆన్ పేపర్ ఉంటుంది, పేపర్ స్టాండర్డ్ను బట్టి ఉంటుంది. ఎందుకంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు కట్ ఆఫ్ మనం 131 లాస్ట్ అనంతపూర్లో ఏటీపీలో బీసీఏకి కట్ ఆఫ్ 134 ఉంది. అదే ఈడబ్ల్యూఎస్కి 122 ఉంది. సో ఇలా ఎక్స్పెక్ట్ చేయలేం కదా. సో స్కోర్స్ అన్నది depending on competition, depending on ఆ పేపర్. ఎందుకంటే ఫర్ ఎగ్జాంపుల్ పేపర్ నార్మల్గా ఈజీగా వచ్చిందనుకో కట్ ఆఫ్ అనేది 135, 140లు వెళ్ళిపోతాయి. అదే పేపర్ అనేది హార్డ్ వచ్చిందనుకో 120కి నిలబడిపోవడం జరుగుతుంది. సో బట్ ఏది ఏమైనా కట్ ఆఫ్లు అన్నది మనం అస్సలు ప్రెడిక్ట్ చేయలేం. బట్ నేను నా ఎక్స్పీరియన్స్ ప్రకారం అయితే ఒకటి చెప్పగలను, ఏంటంటే లాస్ట్ 2022లో వచ్చిన నోటిఫికేషన్ 2025 అయితే 3 ఇయర్స్ వరకు టైం దొరికింది కాబట్టి సో చాలామంది శ్యామ్ ఇన్స్టిట్యూట్ టెస్ట్ సిరీస్ రాసి అదేవిధంగా చాలామంది వాళ్ళకున్న వెరిఫికేషన్ అనేది చేసుకోవడం జరిగింది. అంటే వాళ్ళు ఎగ్జామ్లో ఏ రకమైన మిస్టేక్స్ చేస్తున్నారు అని చెప్పి వెరిఫై చేసుకోవడం జరిగింది. సో వాటిలో భాగంగానే ఇప్పుడు మనకు చాలా కట్ ఆఫ్ అన్నది పెరగడం జరిగింది. బట్ మ్యాక్సిమం నా ప్రెడిక్ట్ ప్రకారం అయితే ఇప్పుడు వచ్చే ఏ కానిస్టేబుల్ నోటిఫికేషన్కైనా ఖచ్చితంగా ఇంత కట్ ఆఫ్ అన్నది రీచ్ అవ్వదు. పైగా ఇంకోటి ఏంటంటే చాలామంది ప్రిపేర్ అయ్యేది ఒక ఎత్తు అయితే పేపర్ అన్నది ఈజీ టు మోడరేట్ ఉంది. చాలామంది చాలా పేపర్ హార్డ్ ఉంది, చాలా క్రిటికల్ పేపరు అది ఇది అని చెప్పి అంటున్నారు. కానీ బట్ మ్యాక్సిమం అంత అన్నది లేదు పేపర్లో. ఎందుకంటే ఆ సగటు యావరేజ్ ఫర్ ఎగ్జాంపుల్ ఒక 1 ఇయర్ 2 ఇయర్ ప్రిపేర్ అయిన వాళ్ళు ఎవరైనా సరే ఒక 120+ మార్క్స్ అన్నది ఈజీగా స్కోర్ చేయగలరు. బట్ మిగిలిన 10 to 15 marks అన్నది ఎవరైతే హార్డ్గా 2-3 ఇయర్స్ ప్రిపేర్ అయింటారో వాళ్ళు మాత్రం స్కోర్ చేయగలరు. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ మన వీడియో. సో మీకు ఈ కానిస్టేబుల్ సంబంధించి ఇప్పుడు ప్రతిదీ క్లియర్ అయింది అనుకుంటున్నా. మీకు ఏ విధమైన క్లారిఫికేషన్ లేకపోయినా సో ఈ లైవ్లో మీరు ఈ వీడియోలో మీకు క్లారిఫికేషన్ వచ్చేసి ఉంటుంది. ఎన్ని సబ్జెక్ట్స్ ఉంటాయి, ఎక్కడి నుంచి ఎంత వెయిటేజ్, ప్రిలిమ్స్ ఎట్లా, మెయిన్స్ ఎట్లా అని చెప్పి. సో ఓవరాల్గా ఒక వీడియోలో నేను ఫుల్ క్లియర్ కట్ ఐడియా అందించాలన్నది నా టార్గెట్. సో మ్యాక్సిమం నేను 5 మినిట్స్లోనే ఈ ఇన్ఫర్మేషన్ అంతా షేర్ చేసేస్తాను. సో ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నేను ఎస్పెషల్లీ ఏపీ పోలీస్ కానిస్టేబుల్ సంబంధించే చేస్తాను. ఎందుకంటే నేను ఏపీ పోలీస్లో నేను చిత్తూరు బెటాలియన్కి సంబంధించి ఏపీఎస్పీకి సెలెక్ట్ అయిన కానిస్టేబుల్ కాబట్టి సో నా ఎక్స్పీరియన్స్ ప్రకారం, నా లైవ్ ప్రకారం నేను ఇక్కడ ఏం జరుగుతోంది ఏంటని చెప్పి, అసలు ట్రైనింగ్లో కూడా ఎలా ఉంటుందని చెప్పి అక్కడ ప్రతిదీ రొటీన్ వ్లాగ్స్ కూడా నేను అప్లోడ్ చేస్తుంటాను. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ మన వీడియో. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching, thank you for supporting. ఎందుకంటే మీరు సపోర్ట్ చేయడం వల్లే నేను లైవ్స్లో అయినా అదేవిధంగా ఏదైనా ఇన్ఫర్మేషన్ అయినా స్ప్రెడ్ చేస్తున్నాను. సో మీ సపోర్ట్ లేనిది ఏది కాదు. So thank you so much for your valuable support. Please like and subscribe for more videos.